56వ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో తీసుకున్న కీలక నిర్ణయాల ఫలితంగా సెప్టెంబర్ 22, 2025 నుండి అమల్లోకి వచ్చిన కొత్త జీఎస్టీ రేట్ల మార్పులు వ్యాపార వర్గాలు, అకౌంటెంట్లు మరియు ట్యాక్స్ ప్రొఫెషనల్స్ మధ్య చర్చనీయాంశంగా మారాయి. ఈ మార్పులతో పాటు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అంటే ఐటీసీ నిబంధనల్లో పాటించాల్సిన నియమాలపై ఆర్థిక నిపుణులు స్పష్టతనిచ్చారు. వస్తువులపై జీఎస్టీ రేటు ఉదాహరణకు 12% నుండి 5%కి తగ్గినప్పుడు, పాత రేటు ప్రకారం చెల్లించిన ఐటీసీ మొత్తం లెడ్జర్లో అలాగే ఉండి, భవిష్యత్తులో కస్టమర్ల నుండి వసూలు చేసే తక్కువ రేటు అంటే 5%కి సర్దుబాటు చేసుకోవచ్చని నిపుణులు తెలిపారు. అయితే రేటు తగ్గడం వల్ల మిగిలిన అధిక మొత్తాన్ని రిఫండ్గా పొందడం సాధ్యం కాదని స్పష్టం చేశారు. ముఖ్యంగా ఇంతకు ముందు ట్యాక్సబుల్గా ఉన్న వస్తువు ఏదైనా పూర్తిగా మినహాయింపు అంటే ఎగ్జెంప్టెడ్ పరిధిలోకి వస్తే, దానిపై తీసుకున్న ఐటీసీని తప్పనిసరిగా సెక్షన్ 18(4) మరియు రూల్ 44 ప్రకారం రివర్స్ చేయాలని సూచించారు. అలాగే ట్యాక్సబుల్ మరియు ఎగ్జెంప్టెడ్ వస్తువులను ఒకేసారి డీల్ చేస్తున్న వ్యాపారులు రూల్ 42 మరియు రూల్ 43 ప్రకారం ఐటీసీ రివర్సల్ చేయాల్సి ఉంటుందని తెలిపారు. అదనంగా రేటు తగ్గడం వల్ల కాదు కానీ జీరో రేటెడ్ సప్లై అంటే ఎగుమతులు లేదా ఇన్వర్టెడ్ డ్యూటీ స్ట్రక్చర్ ఉన్న సందర్భాల్లో మాత్రమే రిఫండ్కు అర్హత ఉంటుందని అధికారులు వివరించారు. అంతేకాక రేటు మార్పు అమల్లోకి రావడానికి ముందు పాత రేటుతో తీసిన ఈవే బిల్లులు కొత్త రేటు అమలులోకి వచ్చినా కూడా చెల్లుబాటు అవుతాయని, వాటిని రద్దు చేయవలసిన అవసరం లేదని స్పష్టంగా తెలిపారు. ఈ నిర్ణయాలు జీఎస్టీ వ్యవస్థను మరింత స్పష్టంగా, పారదర్శకంగా చేయడమే లక్ష్యంగా ఉన్నాయని అధికారులు పేర్కొన్నారు.